క్రీస్తునామమున అందరికీ వందనములు. ఈరోజు మనం యాకోబు తన కుమారుడైన యూదాకు అంత్యదినాలలో సంభవింపబోయే సంగతులలో ఏమి చెప్పెనో తెలుసుకుందాం. లేయా గర్భవతి అయి కుమారుని కని ఈసారి యెహోవాను స్తుతించెదననుకొని వానికి యూదా అని పేరు పెట్టెను. యాకోబు కుమారులందరూ యోసేపు మీద పగపట్టి అతనిని చంపదలచి ఒక గుంటలో అతనిని పడద్రోయగా, యూదా యోసేపు మన సహోదరుడైన రక్త సంబంధి గదా, వానికి హాని ఏమి చెయ్యరాదని, అతనిని చంపి అతని మరణము దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనమని యోసేపును ఇష్మాయేలీయులకు అమ్మివేద్దామని చెప్పి తన సహోదరుడైన యోసేపు మరణించకుండా సహాయపడతాడు. దీనిని మనం ఆదికాండం 37వ అధ్యాయం 26, 27 వచనములలో చూడొచ్చు. అలానే యూదా తన కోడలని తెలియక తాను ఒక వేశ్యాన్ని తలచి తామారుతో తప్పు చేస్తాడు. దాని వలన తామారు గర్భము దాల్చుతుంది. కానీ ఎప్పుడైతే తాను తప్పు చేసినది తన కోడలితో అని తెలుస్తుందో, తామారు తనకంటే నీతిమంతురాలని మరింకా ఎప్పుడు ఆ తప్పును చేయలేదు. దీనిని మనం ఆదికాండం 38వ అధ్యాయంలో చూడొచ్చు. ఈ యూదా యాకోబుకు నాలుగవ కుమారుడై ఉండి జ్యేష్ఠుడు కానప్పటికీ కూడా దేవుని దృష్టిలో నీతిమంతుడుగా ఎంచబడి కృప పొందుకొని జ్యేష్ఠత్వపు ఆశీర్వాదాన్ని పొందుకొని లోకరక్షకుడును, అభిషక్తుడును, ప్రధాన యాజకుడును, భూపతులకు అధిపతి అయిన క్రీస్తు తనలో నుంచి బయలు వెళ్ళే భాగ్యాన్ని పొందుకున్నాడు.